దేవాది దేవునికి వేలాది కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లించు చెల్లిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి అందరూ క్షేమంగా ఉండాలని నా నిత్య ప్రార్థన. ఈ దినమున ముఖ్యంగా ప్రవీణ్ పగడాల గురించి, ఆ బాబును అయ్యా మరి ఆయన పాస్టర్ గురించి నేను రెండు మాటలు మాట్లాడాలనుకుంటున్నాను. ఎందుకనంటే గత ఈ వార్త తెలిసినప్పటి నుంచి నేను స్తబ్దతగా తయారైపోయాను. అంటే ప్రార్థిస్తున్నాను, ఏడుస్తున్నాను, మనసులో ఏమో అయిపోతుంది. అయినప్పటికీ మరి నిన్నటి కాలంలో కూడా నేను ఒక వీడియో చేసి పెట్టానండి. మరి ప్రభువా, ఒక అద్భుత కార్యం ఏంటంటే, ప్రభువా నాకు ఏం మాట్లాడాలో తెలియట్లేదు ప్రభా, నేను బైబిల్ తీశాను ప్రభా, నువ్వే మాట్లాడుకో ప్రభా అని బైబిల్ తీయటం కానీ అపోస్తల కార్యాలు ఆరవ అధ్యాయము స్తేఫను గురించి చూపిస్తూ ఉన్నాడు దేవుడు. హల్లెలూయా. కరెక్ట్. మరి మనం ఏ పరిస్థితిలో ఉన్నాం? ఆయన్ని స్తేఫను వలె మరి కొట్టబడి చంపబడ్డాడు ప్రవీణ్ పగడగా పగడాల పాస్టర్ గారు. కాబట్టి యవనస్తుడు, మరి యవనస్తుడు ఈరోజు హతసాక్షి అయిపోయి ఉన్నాడు.